రెండు వేల ఇరవై నాలుగు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు సింహరాశి ఫలితాలు. సింహస్యాధిపతి సూర్య, సింహలగ్నానికి అధిపతి సూర్యుడు. ఆ సూర్యుడు మిథునంలో ఏకాదశంలో శుక్రుడితో కలిసి ఉన్నాడు. శుక్ర రవులు బాగున్నారు. ఈ సింహలగ్నానికి ఎదురు లేరు. ఈ సింహలగ్నం చాలా బలవత్తరమైనటువంటి లగ్నం సింహలగ్నం. ఈ సింహం అమ్మవారికి వాహనం. ఈ సింహం అడవికి మృగరాజు. తర్వాత సింహం అంటే సింహరాశికి రవి సూర్యుడు అధిపతి. అన్నీ కూడా చాలా గొప్పవే. సింహం గొప్పదే, అమ్మవారు గొప్పదే. రవిని మించినటువంటి సూర్యుని మించిన దేవుడు లేడు. మరి నవగ్రహాల్లో ప్రధానమైన గ్రహం ఎవరయ్యా అంటే శుక్రుడు. తర్వాత ప్రధానమైన గ్రహం ఎవరయ్యా అంటే రవి. శుక్రుడేమో ఆడమనిషి భార్య, రవి సూర్య భగవానుడు. ఈ సూర్య భగవానుడు శుక్రుడు బాగుండటం చాలా విశేషం. కాబట్టి ఈ రాశి వాళ్ళకి దాదాపు నూటికి తొంభై తొమ్మిది ఇబ్బందులు వచ్చినా కూడా దాటి ముందుకు వెళ్ళటానికి బాగా మంచి అవకాశం కనపడుతోంది. ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి అంటే మిగతా ఏడు గ్రహాలకి పూర్తి శాంతి తప్పదు. తర్వాత ఈ రాశి వాళ్ళు చేతనైతే శని సప్తమంలో, రాహు అష్టమంలో ఉన్నాడు. దీనివల్ల వచ్చే సమస్య ఏమిటి? సప్తమ స్థానం అష్టమ స్థానం భార్యాభర్తలకి ప్రతికూలత వచ్చేటువంటి స్థానం ఇది. భార్యాభర్తలకి వైరం వచ్చేటువంటి స్థానం ఇది. ఇద్దరిలో ఎవరు ఎదిగినా ఎవరు తొందరపడ్డా రెండో వాళ్ళు తగ్గటం మంచిది. సప్తమ స్థానం, అష్టమ స్థానం, కళత్ర స్థానం, భర్తృ స్థానం. ఈ స్థానం దెబ్బతింటుందనే భయం కనబడుతుంది. కాబట్టి ఎక్కడా ఎవరు తొందరపడద్దు. ఒకళ్ళు ఎవరన్నా మాట్లాడినా రెండో వాళ్ళు సర్దుకోండి. అట్లా కాకపోతే మాత్రం భార్యాభర్తలు విడిపోయే లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. కుజుడు వల్ల అనారోగ్యం రావడానికి బాగా అవకాశం ఉంది. ఈ కుజుడు తొమ్మిదింట ఉండటం కూడా తొమ్మిదింట ఉండటం కూడా సమస్యలు ఇబ్బందులు రావడానికి అవకాశం కనబడుతుంది. గురువు బాగాలేడు. తర్వాత కేతు అంటే అంతకంటే బాగాలేదు. కేతు శిఖి ధ్వనిరూముల ఉత్పాతం బహురూపకృతు. రాహుకేతువులు ఇద్దరు కూడా పూర్తిగా చెడుగా ఉన్నారు. ఈ రాహుకేతువుల వల్ల రకరకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి. గీకి తగాదా పెట్టుకునే వాళ్ళు తయారవుతారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు పూర్తి శాంతి అవసరం. తప్పనిసరిగా ఈ పన్నెండు రాసుల వాళ్ళల్లో కూడా వీళ్ళు పూర్తిగా మీ జాతకం చూపించుకొని మీ జాతకరీత్యా సత్ఫలితాన్ని పొందాల్సిన అవసరం చాలా ఉన్నది. దాన్ని మాత్రం మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం బాగా కనబడుతున్నది. తర్వాత ఏమిటంటే ఇప్పుడు మీకు చెప్పేది ఏమిటంటే రవి వల్ల విదేశీయానం ఖచ్చితంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు విదేశాలకు వెళ్ళటానికి తగినటువంటి వృత్తి మీ చేతిలో ఉండేటట్లయితే మాత్రం మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. శుక్రుడు వల్ల కళలకు సంబంధించిన వాడు శుక్రుడు, భార్యకి సంబంధించిన వాడు శుక్రుడు, గృహానికి సంబంధించిన వాడు శుక్రుడు, అలంకరణ సామాగ్రికి సంబంధించిన వాడు శుక్రుడు. కాబట్టి అలంకరణ సామాన్లు అమ్మేవాడు కానీ, మరి తర్వాత వివాహాది శుభకార్యాలకు మండపాలు కట్టేవాడు కానీ, ఇటువంటి వాళ్ళందరికీ ఇల్లు కట్టేవాడు కానీ, ఇల్లు అమ్ముకునేవాడు కానీ, ఇల్లు కొనుక్కోవాలనుకునేవాడు కానీ చాలా మంచి అవకాశం కనపడుతుంది. తర్వాత జీవితంలో సంపాదించిన సంపాదన వీళ్ళకి ఎక్కువగా ఈ సింహరాశి వాళ్ళకి కనపడుతుంది. దాన్ని పూర్తిగా అడ్డం కొట్టేటువంటి పరిస్థితి కనపడుతుంది. దానికి మీ గ్రహశాంతి పూర్తిగా చేసుకోవటం ఒకటి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ రీత్యా కూడా చూపించుకోండి. ముందు మీకు ఏమాత్రం సింహరాశి వాళ్ళకి సమస్య ఉన్నట్లయితే ముందు మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. దాని మార్గం మేము చెప్పగలం, దాన్ని మీకు పూర్తిగా సమస్య తీరే మార్గం చేయగలం. ఇది చాలా మంచి సమయం. ఎందుకంటే రవి శుక్రుడు ఏకాదశంలో ఉన్నారు. అటువంటి గ్రహాలు ఏకాదశంలో ఉంటే చాలా బలం. అటువంటి బలమైన సమయాన్ని మనం పోగొట్టుకోకూడదు. ఏమవుతుందంటే ఎట్లా ఉంటుందంటే, ఒకడు ఒక ఏదో పని చేశాడు. ఏంటంటే గుడ్డివాడు పోతున్నట్ట, వాడు కర్ర పోటేసుకుంటూ వాడు దారి కనుక్కున్నాడు, మంచివాడు అనుకున్నట్ట, నేను కళ్ళు మూసుకుని వెళ్తాను వీడంటే ఎందుకు పోలేను అనుకున్నట్ట. గుడ్డివాడి కర్రకి బంగారం మూట జరిగింది, వాడు తీసుకొని పోయినాడు. వీడు కళ్ళు మూసుకొని మూట దాటి వెళ్ళిపోయినాడు. ఎంత దెబ్బతినలో చూడండి వ్యవహారం. మరి అట్లాంటి పరిస్థితి సింహరాశి వాళ్ళకి బంగారం మూట పక్క వాళ్ళు ఎత్తుకెళ్ళే పరిస్థితి రాకుండా చూసుకోండి. కాబట్టి మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. మీరు శని వల్ల, రాహు వల్ల భార్యాభర్తల ఇబ్బందులు ఉంటాయి. కుజుడు వల్ల భార్యకు అనారోగ్యం రావడానికి అవకాశం ఉంది. గురువు వల్ల విద్యకి చాలా ఆటంకాలు ఉన్నాయి. కేతువు రాహుకేతువుల వల్ల తగాదాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మీరు సరిదిద్దుకుంటే చాలా మంచిది. వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలాలు ఇన్ని చెబుతున్నా, అన్నీ చూస్తున్నారు. ఎవరికైనా సరే నాకు ఏ బాధ లేదు, బాగున్నాను అని తృప్తిగా బతికేవాళ్ళు కనపట్టలేదు. లక్షలు ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు, దరిద్రులై ఉండొచ్చు, ముష్టెత్తుకోవచ్చు, అడుక్కు తినొచ్చు, కానీ బాధ లేకుండా ఉన్నవాళ్ళు లేరు. ఒకప్పుడు అడుక్కు తినేవాళ్ళు సుఖంగా తిని అరుగు మీద పడుకున్నారు. వాళ్ళు కూడా ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది బాగా ఆలోచించుకోవాలి. మొట్టమొదటి ఏమిటయ్యా అంటే తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం.
తల్లిదండ్రులను చూడకపోవటం. ప్రతివాడు ఏమంటాడు, మా సంపాదన మా భార్యాభర్తలు బతికి మా పిల్లలకి చదువులు చెప్పించడానికి మా సంపాదన చాలటం లేదు, నీకెక్కడ పెట్టమంటావు అనే పరిస్థితి వస్తుంది. అదే పిల్లలకి పెట్టడం మానుకొని తల్లిదండ్రులకు అన్నం పెడితే పిల్లలకి అన్నం పెడతారు, మీరు తింటారు, బాగుంటారు. తర్వాత తల్లిదండ్రులకు మించిన దైవం లేరు, ముందు వాళ్ళకి అన్నం పెట్టడం. రెండోది ఏమిటంటే భార్యాభర్తల యొక్క సమస్య వల్లే దేశమంతా అరిష్టంతో కూడుకుంది. మహాపతివ్రత అన్నారు. కొన్ని ఇళ్లలో చాలా బీద స్థితి ఉంది. భర్త ఫుల్గా తాగుతాడు, భార్య కూలి పనిచేసి ఇంటికొచ్చి తాగి ఎక్కడో పడిపోయిన మొగుడిని తీసుకొచ్చి స్నానం చేయించి ఆయనకు అన్నం పెడుతుంది. ఆ భర్తే ఆమెకు కావాలి, ఇంకో మనిషి అక్కర్లా. వేలి ముద్ర అక్షత అక్షరాలు రావు. ఆమె ఎంత మహాపతివ్రతో దండం పెట్టాలి. రెండు, ఇవాళ చదువుకున్న వాళ్ళు భార్యాభర్తలు వివాహ ఉద్యోగం చేసి ఉద్యోగరీత్యా పైకొచ్చి నాతో సమానమైన ఉద్యోగస్తులు కావాలని పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకున్న తర్వాత ఒకళ్ళ ఎందు ఒకళ్ళకి శృతి కుదరక విడిపోవటం, పిల్లలు కన్న తర్వాత ఇంకోళ్ళు మగవాడు ఆడమనిషిని ఎవరినైనా ప్రేమించడం, లేకపోతే ఆడమనిషి ఇంకో మగవాడిని ప్రేమించడం, ఈ కన్న పిల్లలే అన్యాయం చేయటం, ఇది రెండోది జరుగుతుంది. మూడు ఏమిటంటే సహజీవనం అని పెట్టారు ఇప్పుడు. ఈ సహజీవనం అనే దానికి అర్థం లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఇతర దేశాల్లో లిమిటెడ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు రాను రాను ఎట్లాంటి పరిస్థితి వస్తుందంటే అమ్మోయికి నాకు పెళ్ళి వద్దు అనేటువంటి పరిస్థితి ఆడవాళ్ళలో మగవాళ్ళలో వస్తుంది. ఇది ఒక పెద్ద పాపం. రెండు, తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఒక పెద్ద పాపం. తర్వాత చదువు సమస్య కాదు కావాల్సింది, భార్యాభర్తలకు అనుకూలత కావాలి. నాతో సమానమైన వాళ్ళు కాదు, ఒకడు సంపాదనాపరుడై రెండో వాడు ఉద్యోగం చేయకుండా చదువు లేకుండా పెళ్ళాన్ని ఆఫీసుకు పోయి తీసుకొచ్చి ఇంటికి తీసుకొస్తే ఆఫీసులో వదిలిపెడుతూ సుఖంగా బతుకుతున్న దంపతులు ఉన్నారు. కానీ నూటికి తొంభై తొమ్మిది వివాహం అయిన తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాలు కాగానే కోర్టుకెక్కి విడాకులు రాక మళ్ళీ వివాహం చేసుకుంటానికి కుదరక పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. వివాహం చేసుకున్న తర్వాత సంతానాన్ని కన్న తర్వాత ఎన్ని సమస్యలున్నా భార్యాభర్తలు విడిపోవటం ధర్మం కాదు. దీన్ని పెద్దవాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇందువల్ల చాలా నష్టం జరుగుతోంది. ఎప్పుడు కూడా వివాహ వ్యవస్థ కానీ సన్యాసి వ్యవస్థ కానీ సక్రమంగా ఉన్నంతకాలమే దేశం బాగుంటుంది. సన్యాసి ఎటువంటి వాడో సంసారి కూడా అటువంటి వాడే. కాబట్టి మగవాడు పరస్త్రీ వ్యామోహం, ఆడమనిషి పరపురుష వ్యామోహం మానుకొని ధర్మబద్ధంగా సంసారం చేసి పిల్లల్ని బాగు చేయవలసిన అవసరం చాలా ఉంది. మనం కూడా ఈ పాపాన్ని పెంచుకుంటున్నాం. ఈ పాపం పెంచుకున్న పాపం పోవాలి. నీ గ్రహస్థితి కంటే నువ్వు చేసుకున్న పాపమే నిన్ను అన్ని విధాలా నష్టపరుస్తోంది. కాబట్టి మీ జాతకమే చూడటం కాదు కావాల్సింది, మీరు చేసేటువంటి పాపం అనేటువంటి పాప స్వభావం నీ మనస్సులోకి రాకుండా ఉండటానికి దైవపరమైన పూజలు ఉన్నాయి. ఎవరి జాతకాన్ని బట్టి గ్రహ పూజలు ఎట్లా ఉన్నాయో ఉన్నాయో అట్లాగే దైవపరమైన పూజలు కొన్ని ఉన్నాయి. అటువంటి పూజలు మనం చేసుకుంటే మనం ఎప్పుడూ ఉత్తీర్ణత పొందుతాం. రాముడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసి జయాన్ని పొందాడు. ధర్మరాజు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసి జయం పొందాడు. మరి అర్జునుడు పాశుపతాస్త్రం పొంది విజయాన్ని పొందాడు. అట్లాంటివే అనేక రకం కలియుగంలో ఉన్నాయి. అటువంటివి మా చేత చేయించబడతాయి. మీ జాతకంతో పాటు మీకు తగినటువంటి పూజలు ఏవైనా ఉన్నాయో చెప్పగలం, అవి చేయించగలం. కొంతమంది కలిసి సామూహికంగా చేసుకుంటే మీకు సమస్యలన్నీ కూడా పోతాయి. ముందు సమస్యల నుండి విముక్తి పొందాలి, మన దోషాల నుండి మనం బయటపడాలి, మనం ఆనందంగా బతకాలి, ఇంకోళ్ళకి మంచిగా సహకరించాలి అనే మీ కోరిక ఉంటే మేము చెప్పేదానికి మాతో సహకరించండి. మీరు ఒక్కసారి మేము చెప్పే విధానంగా మీరు అవలంబించుంటే మీ సమస్యలన్నింటి నుంచి ఒడ్డున పడతారు, అన్ని విధాలా బాగుంటారు. కాబట్టి ఏ గ్రహం వల్ల నువ్వు బలం బలం పొందాలన్నా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి అంటే నీకు తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి శివ ఒంట్లో. ఈ తొమ్మిది రంధ్రాలు పనిచేయాలంటే తొమ్మిది గ్రహాలు పనిచేయాలి. ఈ తొమ్మిది గ్రహాలు పనిచేయాలంటే ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహాన్ని ఉపయోగించుకోవాలి. ఇంకా దాని నుంచి చెడు గ్రహాల నుంచి తప్పించుకోవాలంటే దానికి తగిన దోషం పోయేటువంటి మార్గాన్ని మీరు అనుభవిస్తే అన్ని విధాలా మీకు మార్గం దొరుకుతుంది, అన్ని విధాలా బాగుంటుంది.